జనసేన అధినేత pawan kalyan ట్రైబల్ ఏరియాలపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. రాష్ట్రంలో ఉన్న 7 గిరిజన నియోజకవర్గాల్లో పార్టీకి కొంత క్యాడర్ ఉన్న నేపథ్యంలో ఇక పూర్తి స్థాయిలో వాటిపై దృష్టి సారించాలని నిర్ణయించారు. 2019 ఎన్నికల్లో ఆ 7 నియోజకవర్గాల్లోనూ ycp అభ్యర్థులే గెలిచారు. ఇప్పుడు అక్కడ ycp వ్యతిరేక గాలి వీస్తున్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వం గిరిజన ప్రాంతాలను పూర్తిగా గాలికి వదిలేయడమే అందుకు కారణమై ఉండవచ్చు. మరోవైపు ఎన్నికల సమయంలో జగన్ అక్కడ మౌలిక సదుపాయాలు కల్పిస్తామని ఇచ్చిన హామీలు అమలు చేయలేదని ఆ ప్రాంత స్థానికులు ఆరోపిస్తున్నారు. మరోవైపు చూస్తే ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్స్ రాకపోవడంతో నిరుద్యోగులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఇక జిల్లాల విభజనతో అక్కడ ప్రజలు మరింత ఇబ్బందికి గురవుతున్నారు. జిల్లా కేంద్రానికి వెళ్లాలంటే తీవ్ర ఇబ్బందిగా మారింది. ముఖ్యంగా అరకు పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలతో ప్రజలు విసుగు చెందారు. 5 ఏళ్లలో కనీసం ఒక్క చిన్న అంబులెన్స్ ను కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయలేకపోయిందని ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలోనే గిరిజన ప్రాంతాల్లో బలమైన నాయకత్వాన్ని పెంపొందించుకునే దిశగా జనసేన ఫోకస్ పెట్టింది. ఇప్పటికే పార్టీ కోసం పనిచేస్తున్న నాయకులు కేడర్లో జోష్ పెంచే కార్యక్రమాలకు అధినేత పవన్ సిద్ధమవుతున్నారు. అభిమానుల్ని ఓటర్లుగా మలుచుకునే ప్రణాళికలను పార్టీ చేస్తుంది. ప్రస్తుతం పాడేరు, పోలవరం నియోజకవర్గాల్లో పార్టీకి బలమైన నాయకత్వం ఉంది. నేతలు నిత్యం గిరిజన తండాలు, గ్రామాల్లో పర్యటిస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నారు. మరోవైపు త్వరలో గిరిజన ప్రాంతాల్లో పర్యటించేందుకు రెడీ అవుతున్నారు పవన్. ఈసారి తన పర్యటనకు వచ్చే ప్రజల్ని ఓటర్లుగా మలుచుకునేందుకు పక్కా వ్యూహంతో ముందుకు వెళ్తున్నారు జనసేన అధినేత pawan kalyan. మరి pawan kalyan ని చూసేందుకు వచ్చే ప్రజలు జనసేన పార్టీకి ఓటర్లుగా మారి ఆయనకు సహకరిస్తారా లేదా అన్నది చూడాలి.